Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అరెస్ట్ అయ్యారు జోగి రాజీవ్. సో మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడే ఈ జోగి రాజీవ్. అమెరికాలో చదువుకున్న రాజీవ్ తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి రావాలని భావించారు. అనూహ్యంగా అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు వ్యవహారంలో చిక్కుకున్నారు. సో అందరికీ తెలిసింది, తర్వాత అరెస్ట్ అయ్యారు కూడా. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డగోలుగా భూములు దోచుకున్నారన్నది ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ. అయితే ఈ విషయంలో రాజీవ్కి ఎటువంటి సంబంధం లేదని, చిన్న కుర్రాడని కేసుల్లో ఇరికిస్తారా అంటూ జోగి రమేష్తో పాటు కుటుంబ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఏదైతే యువగళం పాత్ర జరుగుతున్నప్పుడే నారా లోకేష్ చెప్పారు. సో ఎవరైతే చట్టాన్ని చేతులు తీసుకొని ప్రజల్ని, ప్రజల భూములతో కానీ ఇంకా ప్రజలకి ఇబ్బంది పడే అవి ఎవరు చేసినా, ఏదర్ ఐఏఎస్ కానీ, కలెక్టర్లు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఎవరు చేసినా, రాజకీయ నాయకులు చేసినా వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి ఈ రెడ్ బుక్ అని చెప్పారు. ఆ రెడ్ బుక్లో జోగి రమేష్ పేరు కూడా ప్రస్తావించారు. అయితే జోగి రమేష్ కుమారుడికి ఇదివరకే రాజకీయాలతో సంబంధాలు ఉన్న విషయాన్ని కూటమి పార్టీలు బయటపెడుతున్నాయి. గతంలో ఆయన మాట్లాడిన వీడియోలను కూడా ప్రదర్శిస్తున్నాయి. మంగళగిరిలో లోకేష్ను మట్టి కరిపించాలని చెప్పి Chandrababu అరుదైన వ్యాధితో బాధపడుతున్నారని గతంలో ఆయన రాజు వ్యాఖ్యానించారు. వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ. అవి విపరీతంగా వైరల్ అయ్యాయి కూడా. అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు కేసులో ఇటీవల బయటకు వచ్చారు రాజీవ్. ఇటువంటి తరుణంలో మరో వార్త ఒకటి హైలైట్ అవుతుంది. సోషల్ మీడియాలో వీడియోలతో పాటు ఫోటోలు వైరల్గా మారాయి. ఓ యువతతో జోగి రాజీవ్ సన్నిహితంగా ఉన్న దృశ్యాలు బయటపడ్డాయి. అదే సమయంలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఆ యువతతో కూర్చున్న ఫోటోలు సైతం బయటపడ్డాయి. అయితే ఫోటోలు నిశితంగా గమనిస్తే మాత్రం నిశ్చితార్థం మాదిరిగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇప్పుడు ఇవే హైలైట్ అవుతున్నాయి. జోగి రమేష్ జగన్ క్యాబినెట్లో మంత్రిగా వ్యవహరించారు. వైసీపీలో దూకుడు కలిగిన నేత. పవన్ కళ్యాణ్ కానీ ఇంకా నారా ఫ్యామిలీని కానీ అంటే పర్సనల్గా అటాక్ చేయగలిగిన సుప్రసిద్ధుడు అనమాట. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా Chandrababu నివాసం పైన దండెత్తారు. తరచూ Chandrababu తో పాటు లోకేష్ పై అనుచిత కామెంట్స్ చేసేవారు ఆయన. సో జగన్పై వీర విధేయత ప్రదర్శిస్తూ ప్రత్యర్థులపై విరుచుకుపడేవారు. అందుకే కూటమి ప్రభుత్వం జోగి రమేష్ పై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఆయన కుమారుడు జోగి రాజీవ్ అగ్రిగోల్డ్ భూములు కొనుగోలు చేయడంతో అడ్డంగా బుక్ అయ్యారు. అందుకే అరెస్ట్ అయ్యారు. సో తన కుమారుడికి ఏమీ తెలియదని, అసలు రాజకీయాలతో సంబంధం లేదని జోగి రమేష్తో పాటు ఆయన భార్య చెప్పుకొచ్చారు. ఆ భూముల వ్యవహారం ఏమిటో తమకు తెలియదని చెప్పారు. సో అయితే అసలు అందరి మాదిరిగానే తాము అగ్రిగోల్డ్ భూములను కొనుగోలు చేశామని, అందులో తప్పేంటని రాజీవ్ ప్రశ్నిస్తున్నారు. అయితే రాజీవ్కు రాజకీయాలతో సంబంధం లేదని జోగి రమేష్ కుటుంబం చెప్పే ప్రయత్నం చేయగా, గతంలో రాజీవ్ చేసిన కామెంట్స్ను టీడీపీ హైలైట్ చేసింది. దీంతో సోషల్ మీడియా వేదికగా పెద్ద దుమారమే నడిచింది. అయితే ఆ వ్యవహారం సద్దుమణగ్గా ఇప్పుడు కొత్తగా ఎవరితో రాజీవ్కు నిశ్చితార్థం జరిగిందని ప్రచారం ప్రారంభమైంది. అయితే తాజాగా వస్తున్న ప్రచారం బట్టి రాజీవ్తో ఉన్న యువతి పేరు శ్రేష్ఠ కర్మోజిగా తేలింది. ఆమె ప్రముఖ క్రిస్టియన్గా మత బోధకుడు శామ్యూల్ కర్మోజీ కుమార్తెగా తేలింది. విశాఖలో ప్రముఖ చర్చి వ్యవస్థాపకుడు కూడా ఆయన. జోగి రమేష్కు శామ్యూల్ కర్మోజీకి చాలా రోజులుగా సన్నిహిత సంబంధాలను తెలుస్తుంది. అందుకే ఇరు కుటుంబాలు రాజీవ్ శ్రేష్ఠ కర్మోజీలకు పెళ్లి చేయడానికి సమ్మతించినట్టు ప్రచారం జరుగుతుంది. నిరాడంబరంగా నిశ్చితార్థ వేడుకలు పూర్తి చేశారని, అందుకే ఆ ఫోటోలు సోషల్ మీడియాల వరకు వచ్చాయని తెలుస్తుంది. రాజీవ్ కష్టాల్లో ఉంటే శ్రేష్ఠ కర్మోజీ ధైర్యం చెప్పేందుకు ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఇప్పటిదాకా ఒక్కసారి 10 అబద్ధాలు చెప్పి ఒకసారి నిజం చెప్తే ఎవరు నమ్మరు కాబట్టి ఇలాంటి విషయంలో ఇది ఎంతవరకు వాస్తవం కాస్త వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసినంత వరకు తెలియాల్సి ఉంది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.